హలో అండి అందరికీ, ఇవి వేరుశెనగ పప్పులు వేయించినాయి అనమాట. మనము వేరుశెనగ పప్పుల్ని రెండు ఏళ్ళతో ఇట్లా ఖచ్చితంగా గట్టిగా నొక్కాలి అని అంటే చాలా కష్టం కదా. కొంతమంది ఏం చేస్తారు, ఇట్లా తీసుకొని కింద ఇట్లా ప్రెస్ చేసి తీస్తారు కదా, అట్లా కూడా ఈజీగా ఉంటుంది. ఇంకొక ఈజీ మెథడ్ నేను మీకు చెప్తాను చూడండి. ఇట్లా కింద నొక్కడం వల్ల వచ్చేసిద్ది వెంటనే. అట్లానే ఇదిగో ఇలా తీసుకొని ఇది ఉంటుంది కదా, దీని మీద గట్టిగా ప్రెస్ చేసాము అంటే నలిగిపోయిద్ది అనమాట. ఇంకప్పుడు మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా నలిగిపోతుంది. ఇట్లా నలిగిపోతే మనం ఈజీగా దానిలో నుంచి విత్తనాలు తీసుకోవచ్చు. నేను దీని నిండా ఉన్న విత్తనాలు చాలాసేపు నుంచి తీస్తూ ఉన్నాను, చేతులు అయితే చాలా నొప్పి వచ్చేసినాయి, తీయడానికి చాలా కష్టంగా అట్లా అనిపించింది అనమాట. తర్వాత ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి అని ఇలా ట్రై చేశాను, చాలా ఈజీగా అనిపించింది. మీకు కూడా యూస్ఫుల్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను వెంటనే వీడియో తీసాను అనమాట. అదే చూడండి ఇట్లా ఉంటుంది కదా, దీన్ని మామూలుగా ఇట్లా కింద ఇలా పగలగొడితే అట్లా కూడా మనకి ఎక్కువ టైం నొప్పి పుట్టిద్ది అనమాట. ఈ ఫింగర్స్ ఎక్కువ నొప్పి పుడతాయి. అదే మనము దీన్ని ఇట్లా పట్టుకొని నేను సింగిల్ హ్యాండ్తోనే చూడండి ఇట్లా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసింది చూడండి. ఎందుకంటే ఇది స్టీల్ది కదా, ఆల్రెడీ గట్టిగా ఉంటుంది. మనం దీని మీద ఇట్లా ప్రెషర్ పెట్టేసి మళ్ళీ ఇట్లా ప్రెస్ చేయడం వల్ల త్వరగా క్లీన్ ఈజీగా వస్తుంది అనమాట. మనకి చేతులు కూడా నొప్పిగా అట్లా అనిపించదు. ఓన్లీ ఈ బట్ట ఈ దీంతోనే మనం ఇట్లా నొక్కుతాం కాబట్టి ప్రాబ్లం అనిపించదు అనమాట. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు, కొంచెమే ఉన్నాయి తక్కువే ఉన్నాయి అన్నప్పుడు కింద ఇలా ప్రెస్ చేసి వెంటనే తీసుకోవచ్చు అనమాట. ఇదైతే మీకు యూస్ఫుల్గా అనిపిస్తుంది, చిన్న టిప్ అని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.